హత్నూర గ్రామంలోని నూట పన్నెండు సర్వే నెంబర్లో గల ఎస్సీ మాదిగల భూమిలో పదిహేడు ఎకరాల ఏడు గంట గుంటల భూమిలోంచి ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమిని కణాల అంబుజిదిర్ రెడ్డి సన్ ఆఫ్ సునికి రెడ్డి మరియు నల్లపానేని సుధాకర్ సన్ ఆఫ్ కేసర సాగర్ అనే వీరు అక్రమంగా ఆక్రమించుకుని పట్టా సృష్టించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం పానీలు ప్రకారం బక్కళ్ళ దానయ్య, దానయ్య కొడుకులు ఐదు మంది. వారిలో బక్కోళ్ల దేవయ్యకు మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు, బక్కోళ్ల లక్ష్మయ్యకు మూడెకరాల పద్దెనిమిది గుంటలు, బక్కోళ్ల నరసయ్యకు మూడెకరాల పదిహేడు గుంటలు, బక్కోళ్ల బాలయ్యకు మూడెకరాల పదిహేడు గుంటలు, బక్కోళ్ల బక్కయ్యకు మూడెకరాల పదిహేడు గుంటలు సాగు చేసేవారు. ఐదు మంది తండ్రుల కొడుకులు, పన్నెండు మంది కొడుకులు నూట పన్నెండు సర్వే నెంబర్లోని భూమిని సాగు చేస్తున్నాం. అదేవిధంగా ఈ వ్యవసాయ భూమిని వంశపారంపర్యంగా సాగు చేస్తూ వస్తున్నాం. అయితే కణాల అంబుజిత్తర్ రెడ్డి బిజినెస్ మ్యాన్ మరియు నల్లపానేని సుధాకర్ ప్రైవేట్ ఎంప్లాయ్ అనే వీరు ఎస్సీ మాదిగల భూమిని మధ్యకాలంలో ఏడెకరాల ముప్పై గుంటల భూమిని అక్రమంగా నూట పన్నెండు సర్వే నెంబర్లోని ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమిలో అక్రమంగా పట్టాలు సృష్టించుకుని కడీలు వేసుకుంటున్నారు. కణాల అంబుజిదర్ రెడ్డి, సుధాకర్ అనే వ్యక్తులు కొనుగోలు పత్రాలను సృష్టించుకున్నారు. కాబట్టి తగిన చర్యలు తీసుకోగలరని కోరుచున్నాము. అదేవిధంగా నూట పన్నెండు సర్వే నెంబర్లోని ముప్పై నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమిని సర్వే చేపించి మా భూమిని మాకు ఇప్పించి బక్కోళ్ల వారి కుటుంబాన్ని న్యాయం చేయగలరని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో మీ బాధిత కుటుంబ సభ్యులు మరియు మచ్కూరి సాయిలు మాదిగ, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు, ఎంఆర్పిఎస్ మండల నాయకులు మచ్కూరి మల్లేష్ మాదిగ, శ్రీకాంత్ మాదిగ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తహసీల్దార్ కార్యాలయం హత్నూరాకు రావడం జరిగింది. ఎందుకంటే సర్వే నంబర్ నూట పన్నెండులో మరి దళిత కుండ కుటుంబాలైనటువంటి బక్యొల్ల దానయ్య సంబంధించినటువంటి వారసత్వం, వారికి వారసత్వంగా వచ్చినటువంటి భూమి పదిహేడు ఎకరాలన్నర వాళ్ళు గత పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం నుంచి సాగు చేసుకొని మరి జీవిస్తున్నారు. అటువంటి భూమిలో సాగు చేసుకున్న జీవిస్తున్నటువంటి భూమిలో కొంతమంది కావాలని చెప్పేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి కబ్జా చేసి ఆ కుటుంబాలను మరి ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భంగా మరి ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా మరి వినతి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వము దళిత భూములకు రక్షణ కల్పించాలి. ఆ రక్షణ కల్పించడమే కాకుండా ఆ భూమిలో దౌర్జన్యంగా మరి ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంజక్షన్ ఆర్డరు పర్మనెంట్ ఆర్డర్ కాదు. ఆ పర్మనెంట్ ఆర్డర్ కానప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు కూడా మరి దళితుల పక్షాన కాకుండా మరి వాళ్ళ పక్షాన మాట్లాడడం సరైంది కాదుగా మేము మేము ఖండిస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారు కూడా మరి దళిత కుటుంబాలకు న్యాయం చేయాలి, ప్రభుత్వం కూడా దళిత కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీరికి ఒకవేళ న్యాయం చేయకపోతే మరి ఇటు విషయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా తీసుకుపోయి వారికి న్యాయం చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై మాదిగా. మీ మైసగల్ల బుచ్చంద్ర మాదిగ, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు, సంగారెడ్డి.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. మా భూములు, మా భూములు, మా భూములు.